Hello guys, welcome back to my channel. Me Manasa Sai Kumar. ఇవాళ అయితే నేను ఒక చిన్న prank చేద్దాం అనుకుంటున్నా. అది ఎవరి పైన అంటే మా హస్బెండ్ పైన. అది వర్కౌట్ అవుతుందో అవ్వదో నాకు కూడా తెలీదు. యూట్యూబ్లో స్క్రీన్ డ్యామేజ్ అని చెప్పి సెర్చ్ చేస్తే ఇలా వచ్చింది ఒక వీడియో. ఇది ఒక వన్ అవర్ ఉంది వీడియో. ఇలా ఆన్ చేసి పెట్టాను. మా బాబు టీవీని పలగొట్టాడు అన్నట్టుగా చెప్పాను already. Video call sorry video call చేశాను, నార్మల్ కాల్ కూడా చేశాను. సీరియస్ అయ్యిండు. వచ్చాక ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం. వీడియోకి యాప్స్ అవుతుందో అవ్వదో నాకు కూడా తెలియదు. మ్యాక్స్ టు మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఓకే, మా హస్బెండ్ వచ్చాక మళ్ళీ కంటిన్యూ చేస్తాను.
ఏంటిదిరా?
బాల్ ఏం బాల్ దొరికింది, ఏం బాలు వేసిర్రు నాకు అర్థమవుతలేదు. పోతాడు మంచిగా
ఆడ వేసి నేను
ఓరా
ఉండే టీవీ.
కొట్టినా మర్చిపోయి.
పగలగొట్టినావు ఓర్రా?
అద్దం వేస్తారా?
ఎస్,
ఏమి వేస్తాను పొద్దుగాల వేస్తాను.
ఆడ కూర్చో, ఆడ నిలబడ్డనే నేను. నువ్వు ఆడ ఆడ నేనున్నా, ఈడుండు వేసిన చక్క కొట్టిండు. కొట్ కొట్టరు అనుకోని మంచిగా వేస్తే
మంచి తెలివిగా ఉన్నదిరా.
కొట్టిండో ఏం చేసిండో ఏమో.
ఏమున్నది తెలియదా?
బాగా అయింది, బాగా అయింది.
నా చేతికి వచ్చింది మర్చిపోయి.
ఏం తింటావు తినిగా?
ఏలే ఆడేసింది.
ఎవరు సిద్ధునే వాళ్ళ కొట్టిండు. ఆయన నేనేమో లోపల వంట చేస్తున్నా,
ఎవరు వేసారా దానికి?
ఆయన వేసినట్టు ఈయన పేరు చెప్తుండే. ఇంకా
బాగా వేసిండా, నువ్వు వేసినావురా?
తెలుసు ఆయన చెప్తాను.
నాకు అంత కెపాసిటీ లేదే.
నేను అది అంటే నాకు ఇన్ని రోజులు ఎప్పుడు బాగాలేనే లేదు. ఏమనంటే నేను ఆయన ఏడుచుకుంటూ కూర్చుంటుండు. సిద్ధు
సరే పోయింది, అయింది, అయిపోయింది. కదా రాగానే అదే చెప్తున్నారు నాకు.
పిలుస్తుండు తాత.
ఏలే లే చెప్పొద్దా నాకు?
నువ్వు వండుకున్నావు కదా, వండుకున్నావు అని నేను ఓ పోయిరా, అప్పుడే పోయిరు.
అంతే లేకపోదా? ఒవ్వడు లేడు ఇంట్లో. ఎవరు మరి వాళ్ళు పోయిర్రు, మరి నన్ను చెప్పాలా రావాలా?
నేను ఇప్పుడే వచ్చిన.
అదే నేను నేడున్న తాత ఆడున్నా ఆడుండు ఇట్లా కొట్టినా చూసుకోకుండా కొట్టడం భయం.
సరే పోనీ రా, మిస్ అయింది ఊరుకోబోతురా మరి.
ఆడు పట్టుకుంటా వేసి
సరే ఆడు పట్టుకోడు, అయిపోయింది, అయ్యిందిరా. ఆడు చెప్పాను, ఆడు ఆడు కొట్టిందంటే నాకు నమ్మకం లేదు కానీ
అది దానికి అద్దం వేసేది ఉంటే వేపియచ్చు.
ముప్పై వేలు అవుతుంది కొత్త టీవీ కొనాలంట.
కొత్త టీవా ఆయన అది అక్కర్రాదా?
అమ్మా
ఫోన్ చేసి అడిగితే దొరకదంట ఆ మోడల్.
దొరకదా?
ఏమైందిరా, తెలివైనా?
దాని డిస్ప్లే ఉంటాయి కదా, దొరకవంట. కొత్తదే కొనాలి. బుక్ చేసింది కొత్తది అట్లా.
ఫిఫ్టీ టూ ఇంచెస్
ఈ బాల్ తీసుకుని
ఆ?
ఆ?
మా ఇంటికాడ ఉంది కదా టీవీ, అట్లాంటిది బుక్ చేసి.
ఆ. అంత పెద్దదా?
ఈ బాల్
ఈ దానికే అరే ఇదేడ దొరికిందిరా మీకు?
అంత పెద్దది ఎందుకు అంత పెద్దది?
మంచం కింద ఉంటే నేనే
ఆయన
కాదు
తీసిన.
చెప్తుంటాడు
కాదురా, ఏ దీంతో కొడతా ఉంటారా అది?
ఆ. ఆ బాల్ తీయరు.
ఈ బాల్
నేను గదేమనుకున్నా నేను.
ఆ ఆ బాల్ కాదు.
దాంతో కాదు మామయ్య, దీంతో కాదా.
ఆ, నేను అనుకున్నా బా అది బ- టీవీ పగిలింది అంటే ఏ బాలో ఏమో అంటే నీకు ఇది అయితే చూసిన, ఈ బాల్ అయితే నేను చూడలేదు.
ఇది పండు తెచ్చింది బాగా మొన్న వచ్చినప్పుడు.
ఆ, ఎట్లా కొట్టుకపోయారు అన్నదమ్ములు. ఇది తీసి దాచిపెట్టమ్మా,
తీసుకుపోతాడంట ఆయన.
తీసుకో.
వీడ బ్యాగ్ ఫస్ట్ అనుకోని ఇట్లా చేసింది.
అదేంది అవపడుతున్నాను అవపడుతున్నాను దాని అవతారం.
అవపడతానే ఉన్నది.
ఆయన బొమ్మ వచ్చి ఇట్లా పోతుంది, గ్రీన్ కలర్ ఇట్లా కొట్టినా కూడా వస్తుంది.
ఏం వచ్చిందట? ఎంత కష్టం చేస్తారా వాళ్ళు.
మీ మమ్మీ ఫోన్ చేసి అడుగు పదిహేను వేలు మరి.
పంపిస్తుంది.
ఇన్ని రోజులు ఒక్కసారి ఖరాబ్ కాలేదు.
కింద వేసినా కూడా అది దాన్ని ఎంత కంట్రోల్లో ఉంచుతారు.
ఇద్దరు కలిసి
ఇయ్యదు మా అమ్మ, ఇయ్యదు పైసలు.
ఉమ్? మీ డాడీని అడుగు మరి.
మమ్మీ కొడుతుంది.
అరే ఎందుకు వచ్చావురా?